Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. గజ్జి, తామర లేదా వైట్ ప్యాచెస్ అంటే తెల్ల మచ్చలు లాంటి, బొల్లి మచ్చలు లాంటి వాటితోటి చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఒక అద్భుతమైన అతి సులువైనటువంటి చిట్కా ఒకటి ఉంది. ఈ చిట్కా అనేది కేవలం స్కిన్ డిసీజ్ మెయిన్నే ఎక్స్టర్నల్ యూజ్ గా ఉపయోగపడుతుంది, ఇంటర్నల్ గా కాదు, ఎక్స్టర్నల్ యూజ్ గా. దీనివల్ల ఈ ఎక్స్టర్నల్ గా పైన వచ్చేటువంటి కురుపులు కానివ్వండి, దద్దులు కానివ్వండి, గజ్జి, తామర, దురద, ఈ తెల్ల మచ్చలు చాలా మందికి కూడా ఈ మెడ ప్రాంతాల్లో కానీ వీపు ప్రాంతాల్లో కానీ తెల్లటి మచ్చలు రావడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఇవన్నిటిని కూడా పూర్తిగా తగ్గించడానికి ఈ చిట్కా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిందల్లా గురువింద చెట్టు. గురువింద చెట్టు అనేది దాదాపుగా అందరికీ కూడా తెలుసు. ఇందులో ఈ గురువిందలో తెల్ల గురువింద ఉంటుంది, ఎర్ర గురువింద ఉంటుంది. ఏ గురువింద చెట్టు తీసుకున్నా పర్వాలేదు. వాటి యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి ఆ ముద్దను ఆ స్కిన్ మీద ఎక్కడైతే డిసీజెస్ ఉన్నాయో ఫేస్ మీద ఉంటే ఫేస్ మీద ఆ ముద్దతోటి కొద్దిగా మర్దన చేయాలి. అంటే కొద్దిగా పలచగా చేసి కొద్దిగా మర్దన చేసి కాసేపు అలాగే ఉంచి ఒక అరగంట నుంచి గంట పాటు సుమారుగా మీరు ఎండలో నిలబడాలి. మరీ ఎండ బాగా ఉన్న టైంలో కాకుండా ఉదయం పూట ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతాల్లో కనుక ఎండకు నిల్చున్నట్లయితే కనుక ఆ స్కిన్ డిసీజెస్ అనేటివి కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది మీరు గమనించవచ్చు. ఎన్ని వందలు పెట్టినా ఎన్ని వేలు పెట్టినా తగ్గనటువంటి ఎన్నో రకాల స్కిన్ డిసీజెస్ ని ఈ విధంగా ఈజీగా మనం సులువుగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఇదే ఈ లేహ్యాన్ని కనుక, అంటే ఈ ఆకుల్ని దంచి ముద్దగా చేసిన లేహ్యాన్ని తలకు కనుక పట్టించుకున్నట్లయితే కుదుళ్ళు కూడా చాలా బలంగా దృఢంగా ఊడిపోకుండా చాలా గట్టిగా ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఈ గురువిందతోటి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలలో కూడా వాడుతూ ఉంటారు. మేము కూడా ఎన్నో రకాలైన మెడిసిన్స్ లో కూడా ఈ గురువింద గింజలు కానివ్వండి, ఆ వేర్ల చూర్ణం కానివ్వండి, ఆకుల చూర్ణం కానివ్వండి, మేము కూడా వాడుతూ ఉంటాము. చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీర్యకణాల సంఖ్య పెంచడంలో కానివ్వండి, ఇలాంటి స్కిన్ డిసీజ్ సమస్యలకు కానివ్వండి చాలా ఎక్సలెంట్ గా కూడా పనిచేస్తుంది. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే మీ దగ్గరలో కనుక అందుబాటులో ఇలాంటి చెట్లు కనుక మీకు ఉన్నట్లయితే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీ అన్ని రకాల చర్మ సమస్యలు అనేవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా Address కి నేరుగా మమ్మల్ని సంప్రదించి మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.